ఈ ఏడాది మే నెలలో ఎండార్స్మెంట్ ఇచ్చారు. దీనికి ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నవంబర్ నెలలో పంపిణీ, మొన్న ఈ నెలలో ఒకటో తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో పది లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఇచ్చుకోలేదు. ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీ ఎస్టీలకి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఇతర కులస్తులకి ఇచ్చారు. ఇది ఎప్పుడు పది సంవత్సరాల క్రితం జీవో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నాటి ఒకటి నాటిది పది లక్షల జీవో. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇప్పటికి ఈ నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి. ఇవాళ ఎంత అయిందంటే మీకు ఇక్కడ రెండు వేల పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉంటే ఈవేళ నూట రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట డెబ్బై రూపాయలకి పెరిగింది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. పెరిగితే రెండు వేల ఇరవై ఐదు లోపు నూట డెబ్బై రెండు రూపాయలుగా ఉంది. ఈ నూట డెబ్బై రెండు రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే పదకొండు పదకొండు లక్షల ఎనభై వేలు అయింది. అంటే పదకొండు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఆ పది లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పెంచిన పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో, ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో చేయలేదు ఈ గవర్నమెంట్. వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు, ఆ పది లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు. ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు, ఇది పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు వీళ్ళు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా. కలెక్టర్లు అడ్మినిస్ R and R administrator, R and R అమలు చేయడానికి చైర్మన్, జాయింట్ కలెక్టర్లు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లో. జాయింట్ కలెక్టర్లు, అడ్మినిస్ట్రేటర్లు. ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు, అభిషేక్ ఆయన. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. దీనికి R and R commissioner S Ramasundar Reddy ఆయన కూడా, ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జీవోలో ఎవరిచ్చారు? ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జె శ్యామలరావు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఇచ్చిన జీవోయే కదా. మరి గవర్నమెంట్ ఇచ్చిన జీవో రెండు వేల ఇరవై ఒకటి జీవో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు? మంత్రి ఎలా పాత పాతిస్తాడు? ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎందుకు పక్కన పెట్టేశాడు? తర్వాత దీని కాపీలు ఎవరికి? Commissioner are and R. మరి కమిషనర్ are and are ఎలా శాంక్షన్ చేసాడు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఈ జీవో ఉండగా నవంబర్ ఒకటో తారీఖున? వీళ్ళందరూ కూడా బాధ్యులే, ముఖ్యమంత్రితో సహా. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ దీంట్లో. వీళ్ళందరి మీద ఇక్కడ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అని రెండు వేల పద్దెనిమిదిలో ఒక చట్టం తెచ్చారు, అంటే సవరణ తెచ్చారు. ఈ సవరణలో సెక్షన్ ఎయిటీన్ ఏ అని ఉంటుంది. దీని కింద ముఖ్యమంత్రి కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోకి వచ్చేస్తారు, మినిస్టర్తో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే. ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి రెండు వేల పదహారు అమెండ్మెంట్లో పెట్టారు. రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏ రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏం చేశారంటే పద్దెనిమిది ఏ అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ ముందు అసలు ఆ నేరం జరిగిందా లేదనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు. ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు. ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీ ఎస్టీలు ఇందులో పోలవరం నిర్వాసితుల్లో అరవై శాతం పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ముఖ్యమంత్రితో సహా దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు, ఈ కలెక్టర్లు, ఈ అభిషేక్, కమిషనర్ ఈ రామసుందర రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నేరస్తులు అవుతారు. ప్రభుత్వం మోసం చేస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉండగా గవర్నమెంట్ ఇవ్వటం లేదు. ఇచ్చిన జీవోని కూడా అసలు అమలు చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన జీవోని కూడా అమలు చేయలేదు. ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మోసం ఇది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది, ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది. కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే దాంతోపాటు are and are ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్టవిరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్ గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి. ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా ప పన్నెండు పదకొండు లక్షల ఎనభై వేలు రావాల్సిన చోట ఈవేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చింది. దీంతో పాటు పేసా చట్టం కింద రెండు లక్ష రెండు లక్షల రూపాయలు ఐదు వందల పనిదినాలు ఎస్టీలకి రావాలి. అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. అవి కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకి రావాల్సింది పదమూడు లక్షల ఎనభై వేలు. పదమూడు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఇవాళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు అంటే సగం ఇస్తున్నారు. మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడటమే లేదు. ఇలా మోసం, గిరిజనులు మోసం చేస్తూ పోలవరం ప్రాజెక్ట్ కడతానంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి, వాళ్ళకి న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జితోటి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభలో మేము డిమాండ్ చేస్తాం.
అంటే వీళ్ళు ప్యాకేజీ విషయంలో బయట చేస్తున్న ప్రచారం చాలా వరకు న్యాయం జరిగింది అనేది ఉంది. మీరు చెప్తుంటే ప్రతిసారి లెక్కలతో సహా చెప్తున్నారు. ఎందువల్ల తప్పుదోవ పట్టిస్తున్నారు సార్?
తప్పుదు అంటే ప్రభుత్వమే మా మాకు అనిపించింది ఏంటంటే, మీరు మీరు అడిగారు కాబట్టి రెండు వేల పదహారులో ప్రభుత్వం ఒక జీవో తెచ్చింది. ఆ జీవోలో ఒక గృహ నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టులో గృహ నిర్మాణానికి నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి కేంద్రానికి ఇచ్చారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అని ఉంటాయి కేంద్రానికి. అప్పుడు ఇచ్చినప్పుడు కూడా కేంద్రానికి నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మేము కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి చెప్పింది. ఆ మేరకు నిధులు విడుదల చేయించుకుంటున్నారు కేంద్రం నుంచి. కానీ ఇక్కడ రెండు లక్షల ఎనభై నాలుగు వేలే ఆ ఇంటికి ఇచ్చారు. మరి రెండు లక్షల ఎనభై వేలతో ఇల్లు అవుతాయా? అవ్వవు. అందుకని ఏం చేశారంటే ఎస్టీ సప్లైన్ నుంచి నిధులు పట్టుకొచ్చి మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టారు. ఎస్టీ సప్లైన్ నిధులు దాన్ని ఖర్చు పెట్టకూడదు, ఎందుకంటే ఇది కేంద్ర రాష్ట్రం ఖర్చు పెట్టిన ప్రతి పైసా కేంద్రం రియంబర్స్ చేస్తుంది కాబట్టి. అంటే వీళ్ళు ఎస్టీ సప్లైన్ నుంచి ఇక్కడ ఖర్చు పెట్టి ఇదంతా ఒక గోల్మాల్. ఆ కేంద్రం నుంచి ఏమో నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు, ఇక్కడ రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేలు ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ఒక కుంభకోణంగా కూడా ఉంది. కేంద్రం ఇచ్చే దాంట్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అంటే దీనికి పీపీపీ ఉంది కదా, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి మీరు ఏమైనా లెటర్ పెట్టారా?
పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు మెయిన్ ఏమవుతుందంటే అండి, అసలు కేంద్ర కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఎంఓయూ లేదు. ఈ రోజుకు కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ఒక నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో పెద్ద బ్లండర్ అనమాట ఇది. ఇది నేను చెప్పిన మాట కాదు, కాగ్ నివేదికలో పేర్కొన్నారు. కాగ్ నివేదిక చాలా క్లియర్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమ్మీడియట్లీ మీరు ఎంఓయూ కుదుర్చుకోండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తగిన విధంగా దీన్ని లెక్కలు మీకు కేంద్రానికి సరిగా చెప్పదు, మీరు కూడా అడగలేరు. అంటే ఇదే బాగుంది, వాళ్ళు సరిగా మనల్ని డిమాండ్ చేయట్లేదు కదా అనే విధానంగా వెళ్ళిపోతుంది తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఇవాటికి కూడా సరైనటువంటి అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు ఫండ్స్ డైవర్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది.
రెండు గవర్నమెంట్లోనే అలాగే జరిగిందండి.
మొత్తం రెండు వే పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ నుంచి అదే జరుగుతుంది.
సో
మరి గవర్నర్ దృష్టికి తీసుకెళ్తుందా మీరు?
గవర్నర్కి రాష్ట్రపతికి లెటర్స్ పెడుతున్నాం. అయితే ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఈవేళ ఇవాళ ఉండే సీఎం కూడా పవర్ఫుల్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎక్కడ ఆగిపోతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి.
అంటే
ఈ క్లియర్గా ఇప్పుడు ఇప్పుడు ఒక మినిస్టర్ మినిస్టర్ మొన్న వచ్చి ఒక ఇచ్చిన తర్వాత పంపిణీ చేసిన తర్వాత మీరు మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినటువంటి జీవోలు పది లక్షలు ఎందుకు ఎందుకు చేయట్లేదు? పోనీ ఈ జీవో రద్దు చేస్తామని చెప్పండి. ఈ జీవో అమలు చేయట్లేదు, రద్దు చేస్తాము, కొన్ని కొత్త జీవో ఇవ్వండి, పెరిగిన ధరలకు అనుగుణంగా ఏమో చట్టంలో ఉంది కదా, మరి ఎందుకు చేయట్లేదు మీరు? పోనీ మీ గత ప్రభుత్వం ఇచ్చిందని అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినట్టు కాదు కదా ఇది. Secretary to government water resources department ఇచ్చింది, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, మరి అమలు చేయాలి కదా. మరి అమలు చేస్తామన్నారు కదా, నిధులు వస్తే అమలు చేస్తామన్నారు. మరి నిధులు వచ్చినా సరే అమలు చేయకుండా మళ్ళీ పాత పది సంవత్సరాల క్రితం ఈ లోపల పదిహేను ఇరవై సార్లు డిఏలు పెంచుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మరి గిరిజనులు ఎందుకు మోసపోవాలి? ఆ పది సంవత్సరాల క్రితం రేట్లు ఇవాళ ఉన్నాయా? చాలా సింపుల్ కదా. మరి నూట డెబ్బై రెండు రూపాయలు అయ్యిందని చెప్పేసి ప్రభుత్వమే ప్రకటించింది ఇవాళ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. ఆ వేళ వంద రూపాయలు ఉంటే ఇవాళ నూట డెబ్బై రెండు అనేది గవర్నమెంట్ లెక్కలే. అంటే ప్రభుత్వం దీని మీద గిరిజనుల మీద నిర్వాసితుల మీద సరైనటువంటి చిత్తశుద్ధి లేదు. కొన్ని గత గత ప్రభుత్వం విడుదల చేసిన దాన్ని కూడా అమలు చేయడానికి వాళ్ళు ముందుకు రావట్లేదు. సగానికి సగం డబ్బులు మిగుల్చుకుని మిగుల్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళనేమో గిరిజనుల్ని నిర్వాసితుల్ని మోసం చేస్తున్నారు.
సో దీన్ని మీరు కోర్టుకు వెళ్ళినా ఏం పని అవ్వట్లేదు.
కోర్టుకి అంటే పిల్లి కేసులు ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయండి చాలా కాలంగా, అవి ఎప్పుడు తేలుతాయో తెలియదు. ఆల్రెడీ పోలవరం దాని మీద ఆ నిర్మాణం మీద చేసినటువంటి కూడా ఉన్నాయి. మరి అవి కూడా అమలు చేస్తున్నారంటే మీరు అడిగారు కాబట్టి రెండు వేల ఐదులోనే వెళ్ళారు కోర్టుకి. రెండు వేల ఏడులో హైకోర్టు డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందంటే, చీఫ్ జస్టిస్తో ఉన్న బెంచ్, ఇవి ఈ Polavaram project are and R అంతా కంప్లీట్ అయిపోయేదాకా ఆరు నెలలు ముందే కంప్లీట్ చేసేయాలి, చేసిన దా వరకు కూడా నీరు నిల్వ చేసేటటువంటి ప్రక్రియ ఏది కూడా మొదలు పెట్టకూడదన్నారు. పెట్టకూడదంటే రాష్ట్ర ప్రభుత్వం అది చెప్పింది. అంటే కొత్త భూసేకరణ చట్టంలో కూడా అదే చెప్పారు. రెండు వేల ఏడులో కూడా హైకోర్టు జడ్జిమెంట్ అలాగే ఇచ్చారు. ఈ రెండింటిని కూడా ఉల్లంఘించి కాఫర్ డ్యామ్ కట్టాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదకొండు.
మరి కోర్టు ధిక్కరణకు సరిపోతుంది.
కోర్టు ధిక్కరణ, చట్ట ఉల్లంఘన అన్నీ ఉన్నాయి. కానీ మరి అది కట్టేశారు. కట్టేసి కట్టడం వల్ల ఏమైంది? వేళ ఇంకో విచిత్రం, గవర్నమెంట్ యొక్క వాదన ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఒక కొండమదుని రోడ్డు తప్ప ప్రవీణాదిత్య లోకాయుక్తకు రిపోర్ట్ రాశాడు. ఆ రిపోర్ట్ మా దగ్గర ఉంది. ఏం రాశాడు? ఒక కొండమదులు గ్రామం తప్ప మిగిలిన గ్రామాలన్నీ స్వచ్ఛందంగా వచ్చేసినాయి అని రాశాడు. ఆ ఒక్క గ్రామాన్నే మేము ఖాళీ చేయించాం, మిగతా గ్రామాలన్నీ స్వచ్ఛందంగా ఖాళీ చేసి వచ్చేసారు. కాబట్టి మిగతా గ్రామస్తులు ఎవరికి కూడా, అంటే ఇది ఈ మాట ఎందుకన్నాడంటే కొత్త భూసేకరణ చట్టంలో ఈ ఖాళీ చేసేసి గ్రామాల్లోకి వస్తున్నటువంటి వాళ్ళు భూమి లేనటువంటి పేదలైనటువంటి ఎస్సీ ఎస్టీలకి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి చట్టంలో ఉంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఏం చేశాడంటే, ఒక కొండమొదల గ్రామాన్ని మాత్రమే మేము బలవంతంగా ఖాళీ చేయించాం, మిగతా గ్రామాలన్నీ స్వచ్ఛందంగా వచ్చేసారు కాబట్టి స్వచ్ఛందంగా వచ్చేసిన వాళ్ళకి ఎకరం భూమి నిర్వాసితులకు పేదలకు మేము ఇవ్వకలొద్దు, మేము ఖాళీ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, మేము ఖాళీ చేసింది కొండమొదలు ఒకటే కాబట్టి వాళ్ళకి నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు మనిషికి ఎకరం చొప్పుని ఈ స్కీమ్లో పేదలకి ఎకరం ఇవ్వాల్సినటువంటి స్కీమ్లో మేము కేటాయిస్తున్నాం అని చెప్పేసి లోకాయుక్తకు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళకి కేటాయించాడు. అది ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ పరిస్థితిలో ఉంది. ఆ ఒక్క ఆ ఒక్క గ్రామమే బలవంతంగా ఏంటి, ఇప్పుడు నువ్వు నువ్వు ఈవేళ కాపరడం కట్టడం వల్ల దేవీపట్నం లాంటి అనేక గ్రామాలు నలభై ఐదు కాంటూరులో ఉన్నాయి, ముప్పై ఐదుకి మునిగిపోయి గ్రామం బలవంతంగా ఖాళీ చేసి వచ్చేసారు. మరి వాళ్ళని ఏమనాలి? పొమ్మనకుండానే ఏదో పొగ పెట్టారు అన్నట్టుగా జరగలేదా? మరి నువ్వు కాపడం కట్టడం వల్ల ఖాళీ చేస్తారు. నలభై ఐదులో ఇప్పుడు ఖాళీ చేద్దాం అనుకున్నది ముందే ఖాళీ చేస్తారు కదా, అది స్వచ్ఛందంగా ఖాళీ చేసేయటమా? అక్కడ ఉంటే చచ్చిపోతారు. అది స్వచ్ఛందంగా ఖాళీ చేసేయటం అంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ ఆదిత్య. ఈ ఒక ఒక అవకతవక కాదండి, ఇది అనేక అనేక ఉంటాయి దీంట్లో. ఇప్పుడు అంటే దాన్ని ఎగ్గొట్టడం కోసం ఇది మొదలెట్టారు. పోనీ అది కూడా మనం అనుకుందాం, దానికి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది కూడా ఏంటంటే ఇప్పుడు ఆ పోలవరం అదో అదొక కథ. అదేంటి, అది ఎందుకు ఒక పోలవరం గ్రామమైనప్పుడు అంగీకరిస్తున్నాడు? ఇప్పుడు ఒక పోలవరం గ్రామమైన ఎందుకు అంగీకరిస్తున్నాడంటే, ఆ గ్రామంలో ఆ గ్రామంలో వాళ్ళు రెండు వేల పదిహేనులో హైకోర్టుకి వెళ్ళారు. ఏమని వెళ్ళారు? అక్కడ మా గ్రామంలో మా నేను సర్పంచ్ని, ఆ సర్పంచ్ విజయ్ అని ఆ సర్పంచ్ వెళ్ళింది. నేను సర్పంచ్ని మా గ్రామంలోని, నాకు తెలియకుండా మా గ్రామంలో గ్రామ సభ జరిగింది, మేము భూములు ఇచ్చేస్తున్నట్టుగా ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ఫేక్, అది అది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే భయ వీళ్ళంతా భయపడ్డారు. ఐటీడీఏ వెంటనే దాని మీద ఒక రిపోర్ట్ చేశారు. ఏమని, మేము వాళ్ళ వెంటనే వాళ్ళు బతిమాలేసుకున్నాడు వెళ్ళి ఆ సర్పంచ్ వాళ్ళని బతిమాలు వేసుకొని మీరు విత్డ్రా చేసేసుకోండి, మీకు ఏం కావాలో అన్నీ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని కోరికలు కోరారు, అవన్నీ చేసేస్తానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అందులో భాగమే ఇది ఎకరం భూమి ఇవ్వడం అనేది. అది చెప్పకుండా వీళ్ళు చేసిన తప్పు చెప్పకుండా ఆ వేళ వాళ్ళతో కనుక రాజీ పడకపోతే పోలవరం ప్రాజెక్టు కించి కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే అన్ని గ్రామాల్లోనూ కూడా ఇలా దొంగ తీర్మానాలే చేశారు, అవన్నీ బయటపడిపోతాయి. అందుకని ఏం చేశారంటే మళ్ళీ అదే విద్య కొండమొదలు వాళ్ళని కాలు పట్టుకుని వాళ్ళ చేత విత్డ్రా చేయించేశారు. అది విత్డ్రా చేయించేసి విత్డ్రా చేయించేసినటువంటి రిపోర్ట్ కూడా కోర్టులో వేసుకుని వాళ్ళకి ఇంక ఇవన్నీ మేము అమలు చేస్తామని అన్నామని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ మనం సరిగా అమలు చేయట్లేదని చెప్పేసి ఆ అగ్రిమెంట్ కూడా బుక్ రూపంలో వాళ్ళు పబ్లిష్ చేశారు. మన ఐటీడీఏ ఇక్కడ ధర్నా చేస్తే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. ఆ ఒక్క గ్రామమే ఏంటి, ఇప్పుడు మూడు వందల డెబ్బై మూడు హ్యాబిటేషన్స్, రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు. మరి మిగతా రెండు వందల డెబ్బై ఐదు గ్రామాలు స్వచ్ఛందంగా ఖాళీ చేసినట్ట. అసలు ఏజెన్సీలో భూసేకరణ భూసేకరణ చేయకూడదు, అది కొత్త భూసేకరణ చట్టం యొక్క నిబంధన గతంలో కూడా ఉంది. ఏజెన్సీలో గిరిజన ప్రాంతాల్లో షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణ చేయకూడదు, తప్పనిసరి పరిస్థితులు అయితే తప్ప. తప్పనిసరి పరిస్థితులు అంటే దాని అర్థం ఏంటి? వాలంటరీగా ఖాళీ చేయించడం కాదు కదా. అంటే ప్రభుత్వం తప్పించుకోవడానికి ఏదో విధంగా గిరిజనులు ఎలా పోతే మనకే అని చెప్పేసి ఒక వైఖరితో ఉండడం, వాళ్ళ మీద ప్రేమ లేకపోవడం, వాళ్ళ వాళ్ళ ఓట్లు లేకపోయినా పర్వాలేదు బయట బయట మనం వచ్చినా నెగ్గేస్తాం, ఇలాంటి కొన్ని లెక్కల కారణంగా ప్రత్యేకించి గిరిజనులు వాళ్ళ చట్టాలు కూడా అమలు సరిగా చేయలేకపోవడం, వాళ్ళు కూడా చైతన్యవంతంగా చేయించుకోలేకపోవడం, అనేక కారణాల వల్ల ఈవేళ ప్రభుత్వాలు ఈ విధంగా మోసం చేసేటటువంటి ప్రక్రియలో ఉన్నాయి.
మొత్తానికి are and are ప్యాకేజీలో ఎంతమంది నష్టపోయారండి ఇప్పుడు?
Are and are అంతా నష్టమే అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రా వీళ్ళ గ్రామం ఉంది, దేవీపట్నం పంచాయతీ, ఇది వాళ్ళది ఏమైంది, వాళ్ళు కూడా ఈ జీవో వచ్చిన తర్వాతే ఖాళీ చేశారు. ఈ జీవో చూపించారు వాళ్ళు, మీరు కాలనీలోకి వెళ్ళిపోండి, మీకు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు పది లక్షలు వేస్తాం మేము, మీరు కాలనీలోకి వెళ్ళిపోండి అని వాళ్ళ కాలనీలోకి పంపించేశారు. ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వేసి పంపించేశారు. ఇప్పటికి ఆ పది లక్షల ఇప్పటికి వేయలేదండి. ఈ జీవో రెండు వేల ఇరవై ఒకటి కదా, అప్పటి నుంచి ఇప్పటికీ అసలు అంటే డబ్బులు రాలేదు అని అన్నారు. డబ్బులు వచ్చిన తర్వాత ఇంక వేయలేదు.
డబ్బులు పోయాయి, భూమి కూడా ఇవ్వట్లేదు.
భూమికి నష్టపరిహారం లేదు, వన సంరక్షణ సమితి భూములకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యి ఇవ్వటం లేదు. ఇంకా ఏ ఇప్పుడు ఒక్కో ఇంటికి ఈవేళ ప్రభుత్వం ఇవ్వాలంటే పాతిక ముప్పై లక్షల రూపాయలు బకాయి పడింది, ఇవ్వట్లేదు.
అది ఎగ్గొట్టడానికి చూస్తున్నారు. అందులో ఆరితేరిపోయినోడు చంద్రబాబు నాయుడు. ఇది క్లియర్గా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక జీవో కూడా ఇవ్వలేదంటే తెలిసిపోతుంది కదా. పోనీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, అది అమలు జరిగిందా లేదో తర్వాత ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత కేంద్రం నుంచి డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు వచ్చిన తర్వాత అమలు చేస్తామని మీరే చెప్పారు. మరి డబ్బులు వచ్చినా కదా ఎందుకు అమలు చేయలేదు? పోనీ ఇది రెండు వేల ఇరవై ఒకటి, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెరిగిన దానికి అనుకూలంగా నువ్వు ఒక జీవో ఇస్తున్నావా? నువ్వు ఇవ్వలేదు కదా. మరి పెంచిన జీవో ఇవ్వలేదు, పెంచిన జీవో ఇవ్వలేదు, ఇచ్చిన జీవో అమలు చేయవు. ఇది ఎలా కుదురుతుంది మరి? ఇంకెంతకంటే మోసం ఏముంటుంది ఇంకా? సరే సరే సార్.